నమస్కారం మిత్రులారా, welcome to Layakara Creations MS-11కి స్వాగతం. ఇక కథలోకి వెళ్తే, బాగా డబ్బులు సంపాదించిన ఒక వ్యాపారవేత్త తను చనిపోయిన తర్వాత కూడా తన డబ్బులు తనతో వచ్చే ఉపాయం కోసం పేపర్లో ప్రకటన ఇచ్చాడు. ఆ ప్రకటన ఈ విధంగా ఉంది: ఎవరైతే నేను చనిపోయిన తర్వాత కూడా నా డబ్బులు నాతో వచ్చే ఉపాయం చెప్తారో వారికి 10 కోట్లు బహుమతి ఇవ్వబడును అని ఉంది. ఆ ప్రకటన ఇచ్చి నెల రోజులు గడిచినా ఒక్కరు కూడా అతన్ని సంప్రదించలేదు. బాగా దిగులు చెందిన తను ఈసారి 10 కోట్లకు బదులు 100 కోట్లు అని ప్రకటన ఇచ్చాడు. అయినా కానీ 2 నెలలు గడిచినా కానీ లాభం లేకపోయింది. ఏం తోచని అర్థం కాని పరిస్థితిలో తిరుగుతున్న తనకు అనుకోకుండా ఒకరోజు ఒక చెట్టు కింద ఒక జ్ఞాని కనిపించాడు. ఈయనైతే ఉపాయం చెబుతాడేమో అని ఆలోచించి ఆయన దగ్గరికి వెళ్ళి తన సమస్యను చెప్పాడు. అదంతా విన్న తను ఆ జ్ఞాని, అదెంత పెద్ద పనేం కాదు, అది సులభమే కదా అన్నాడు. దానితో ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు వ్యాపారవేత్త. వెంటనే సలహా అడిగాడు. దానికి ఆ జ్ఞాని ఈ విధంగా చెప్పారు: నువ్వు ఎప్పుడైనా అమెరికా, ఇంగ్లాండ్ వెళ్ళావా అని అడిగాడు. అవును స్వామి అని చెప్పి బదులిచ్చాడు వ్యాపారవేత్త. ఇండియన్ కరెన్సీ అక్కడ చెల్లదు కదా, నీ డబ్బులు ఎలా తీసుకెళ్ళావని అడిగాడు. దానికి ఆ వ్యాపారవేత్త, అదేముందండి, అదేమంత పెద్ద విషయం కాదు, అమెరికా వెళ్తే డాలర్లుగా మార్చుకునేవాడిని, ఇంగ్లాండ్ వెళ్తే పౌండ్స్గా మార్చుకునేవాడిని అని సమాధానం ఇచ్చాడు. అదేవిధంగా నువ్వు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తావో నరకానికి వెళ్తావో తెలీదు. సో చనిపోయిన తర్వాత ఎటు వెళ్ళినా నీతో పచ్చేది పుణ్యము పాపం మాత్రమే. దానికి నువ్వు చేయవలసింది, నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు నీ డబ్బుని మంచి కార్యాలకు, సేవకు ఉపయోగిస్తే అది పుణ్యంగా మారుతుంది. లేదా దుర్వ్యసనాలకు, చెడు అలవాట్లకు, చెడు వ్యసనాల వైపు పెడితే అది పాపంగా మారుతుంది, అంతే అని చెప్తాడు. అదంతా విన్న వ్యాపారవేత్త, స్వామి అయితే ఒక పని చేయండి, ఆ డబ్బంతా మీకే ఇస్తాను, మీరు దానికి నెల సరిపడా జీతం తీసుకొని ఈ పనులన్నీ చేసి పెట్టండి, మంచి కార్యక్రమాలకు దాన్ని వాడండి అని వేడుకుంటాడు. దానికి ఆ జ్ఞాని సరే అంటాడు. దానితో ఆ వ్యాపారవేత్త మనశ్శాంతిగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, నువ్వు వెళ్ళిపోయాక ఇక్కడ మిగిలేది నీ పేరు మాత్రమే. మంచి చేస్తే దాన్నే పుణ్యం అంటారు, చెడు చేస్తే దాన్నే పాపం అంటారు. దాన్నే మన పెద్దవాళ్ళు స్వర్గ నరకంగా నిర్ణయించారు, అంతే. Thanks for watching.